Challenging star Darshan అరెస్టుతో కన్నడ సినీ పరిశ్రమ భారీ కుదుపుకు గురైంది. రేణుకాస్వామి అనే అభిమాని హత్య కేసులో ఆయనను అరెస్టు చేయడం సంచలనంగా మారింది. అయితే దర్శన్ అరెస్టు తర్వాత ప్రముఖంగా వినిపిస్తున్న పేరు పవిత్ర గౌడ. ఈ కేసులో పవిత్ర గౌడను కూడా బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకోవడం సంచలనంగా మారింది. పవిత్ర గౌడ ఎవరనే విషయం ఆసక్తికరంగా మారింది. పవిత్ర గౌడ కెరీర్ విషయానికి వస్తే కన్నడ సినీ పరిశ్రమలో నటి, ఫ్యాషన్ డిజైనర్, దక్షిణాది సినిమా పరిశ్రమలో నటిగా రాణిస్తున్నారు. రెండు వేల పదహారు సంవత్సరంలో five four three two one అనే చిత్రంలో నటించడం ద్వారా కన్నడ సినిమా పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆ తర్వాత చర్చిగాలు సర్ చర్చిగాలు, అగమ్య, సాగువదార్యాలి అనే చిత్రాల్లో నటించారు. పవిత్ర గౌడ నటిగానే కాకుండా ఫ్యాషన్ డిజైనర్గా కూడా రాణిస్తున్నారు. బెంగళూరులో రెడ్ కార్పెట్ స్టూడియో అనే ఫ్యాషన్ డిజైనర్ స్టూడియోను నిర్వహిస్తున్నారు. సాంప్రదాయంగా ఉండే చీరలను డిజైన్ చేయడంలో మంచి పేరు ఉంది. కన్నడ సినిమా పరిశ్రమలో ఆమె డిజైనింగ్ కు మంచి పాపులారిటీ ఉంది. పవిత్ర గౌడకు హీరో దర్శన్ కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆమెకు ఓ కూతురు కూడా ఉంది. భర్తతో విభేదాలు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే దర్శన్తో కూడా సన్నిహిత సంబంధాలు ఉండటం వివాదంగా మారింది. తన కూతురు ఖుషి పుట్టినరోజు వేడుకలో దర్శన్ పాల్గొనడం ద్వారా వారికి ఉన్న సంబంధం బయటకు వచ్చింది. దర్శన్ పవిత్ర గౌడ సంబంధాలపై రేణుకా స్వామి అనే అభిమాని అనుచిత వ్యాఖ్యలు చేయడం వివాదంగా మారింది. ఆ వ్యాఖ్యల తర్వాత ఆయన అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. దాంతో దర్శన్ పవిత్రపై అనేక అనుమానాలు, ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో దర్శన్ పవిత్రపై కామాక్షిపాళ్య పోలీస్ స్టేషన్లో రెండు నెలల క్రితం కేసు నమోదైంది. తాజాగా విచారణ నిమిత్తం పవిత్ర గౌడను అదుపులోకి తీసుకోగా దర్శన్ను మంగళవారం ఉదయం అరెస్టు చేయడం కన్నడ సినిమా పరిశ్రమలో సంచలనం రేపింది.